నమస్కారం. ఇక్కడ గంగాపూర్ యూసుఫ్ ఖాన్ పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు అంబరంగా సంబరంగా చేసుకుంటున్నాము. సారు దేవుని దయ వల్ల ఇంకొక యాభై ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మంచిగా ఆ దేవుని దయ వల్ల బతకాలని, మళ్ళీ సీఎంగా చూడాలని మా గ్రామ ప్రజల కోరిక. అందరికి నమస్కారం.
ఈరోజు తెలంగాణ ప్రదాత కేసీఆర్, తెలంగాణ సాధకుడు, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రతి ఊరిలో పండుగ వాతావరణం నెలకొన్నది. తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలోని అతి తక్కువ సమయంలో నంబర్ వన్ స్థానంలో ఉంచి తెలంగాణకు ఒక గొప్ప గుర్తింపును తెచ్చిన కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గంగాపూర్ యూసుఫ్ ఖాన్ పల్లి తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అతి త్వరలోనే మళ్ళీ కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చి మన ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఇంకా అతివేగంగా అభివృద్ధి చెందిస్తారని కోరుకుంటూ.
కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా గంగాపూర్ యూసుఫ్ ఖాన్పల్లి గ్రామ పంచాయతీ మరియు బీఆర్ఎస్ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఈరోజు కేసీఆర్ గారి పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి పదేళ్లలో ఏ రాజకీయ నాయకులు కానీ ఏ పార్టీ కానీ భారతదేశంలో ఎవరు కూడా చేయలేదు. ఇలాంటి ఘననేతకు మనము ప్రతి సంవత్సరము మంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వచ్చే మూడేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది కాబట్టి తర్వాత మళ్ళీ మనదే అధికారం ఉంటది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ అభివృద్ధి అనేది దీనికంటే డబల్ అనేది చూపిస్తాము ఖచ్చితంగా.
జై కేసీఆర్.
మాకు జై తెలంగాణ.
నటిరాజు మూడో ఒకటో వార్డు నెంబర్ని. నేను కోడంగల్ నుండి ఇరవాళ్ళ దగ్గర కేసీఆర్ సార్ బర్త్డే కోసం వస్తుంటే యూసుఫ్ ఖాన్ యూసుఫ్ యూసుఫ్ ఖాన్ గంగాపూర్ సర్పంచ్ నన్ను రిసీవ్ చేసుకోవడం జరిగింది.
గంగాపూర్
ఈ బర్త్ బర్త్డేలో సెలబ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కేసీఆర్ని కలిసే కంటే ముందు అన్నలను కలుసుకోవడము చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే పదేళ్ళు మన కేసీఆర్ అభివృద్ధి ఎంతో కనబడుతుంది మనకు. ఇక ముందు కూడా కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలని ఆయన నుండు నీళ్ళలో చల్లగా దీవి.
జననేతకు జన్మదిన శుభాకాంక్షలు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.